దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆశీర్వాదకరమైన క్రిస్మస్ శుభ సీజన్ గ్రీటింగ్స్ అందరికీ కలుగునుగాక. ఒక చక్కని క్రీస్తు జననమును వివరించే పాట, చాలా పాతది. నేను నాకు ఊహ తెలియక ముందు నుంచి మూడో ఏట, నాలుగో ఏట, ఐదో ఏట చాలా చిన్నగా ఉన్నప్పుడే సంఘములో మా తల్లిదండ్రులు కల్వల జయరాజు రోజమ్మ గారులు, యాకోబు పంతులు గారు, ఒకప్పటి ఉమ్మడి జిల్లా చేర్యాల మండలము ఆకునూరు అనే గ్రామంలో అప్పుడు మాకు తాతలు సంఘ పెద్దలు పుల్లని వెంకయ్య తాత, కోతి సాదోకు తాత, రూబేను తాత, బంగారు జాన్ తాత, ఇంకా అనేక మంది, ఇశ్రాయేలు తాత, వారందరూ పుర వీధులలో ఆకునూరు గ్రామంలో ప్రతి వీధికి ఇంటింటికి పాటలు పాడుతూ తిరుగుతూ పాడుకున్నప్పుడు అప్పుడే నేను నేర్చుకున్న ఒక పాట క్రీస్తు జననమును గురించి వివరించే మాటలు వినిపిస్తూ, యేసు క్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. మత్తయి ఒకటి పద్దెనిమిది, లూకా ఒకటి ఇరవై ఆరు. గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఈ జనన వృత్తాంతము విధము ఒక చక్కని జనపద గేయము. అయితే ఈ విధముగా నజరేతు పట్నాన నాగమల్లె దారిలో, యోసేపు మరియమ్మ నాగమల్లె దారిలో. ఈ నాగమల్లె నాగమల్లె నాకు చాలా చిన్న వయసు నుండే, నేను ఇంకా బడికి కూడా అక్షరములు కూడా నేర్చుకోక ముందు నుంచి వింటున్న పాట. ఏటేటా క్రిస్మస్ సందర్భముగా పర్వదినాన. అయితే ఈ నాగమల్లె నాగమల్లె నాగా అనే పేరు ఎందుకో నాకు రుచించలేదు. నాగా ఏంటో. ఆ తర్వాత పెద్దవాడిని అయిన తర్వాత కొద్దిగా బుద్ధి వికసించుతున్నప్పుడు అదొక మల్లె జాతిలో ఒక మధురమైన సువాసన గల మంచి పుష్పము మల్లె, నాగమల్లె, సిరిమల్లె, జాజిమల్లె, విరిమల్లె, ఈ విధంగా ఎన్నో మల్లెలు. ఈ నాగమల్లె అనే ఒక మల్లె పువ్వు పేరు అది. నేను అనుకున్నట్టుగా భయపడ్డట్టుగా అది నాగు కాదు, పాము కాదు, మల్లె పువ్వు. అయితే నేనేమని పాడుకునేవాడినంటే అప్పుడప్పుడు నజరేతు పట్నాన మల్లెపూల దారిలో, యోసేపు మరియమ్మ మల్లెపూల దారిలో, నజరేతు పట్నాన మల్లెపూల దారిలో, యోసేపు మరియమ్మ మల్లెపూల దారిలో. మల్లెపూలన్నా నాగమల్లైనా చక్కని పాట. యోసేపు ప్రదానము చేయబడిన కన్య మరియ యొద్దకు గబ్రియేలను దేవదూత వచ్చి మరియా మరియా అని పిలవగా, నీకు శుభమవునుగాక, దయాప్రాప్తురాలవు, దేవుడు నీకు తోడై ఉన్నాడు అన్నప్పుడు యవన బిడ్డ, యవన ప్రాయము, ఒంటరిగా ఉన్నది ఇంటిలో, ఈ శుభవచనమేమిటో అని కలవరపడింది, ఉలిక్కిపడింది. అప్పుడు దేవదూత నాగమల్లె దారిలో, భయపడకు మరియమ్మ మల్లెపూల దారిలో, భయపడకు భయపడకు మల్లెపూల దారిలో, భుజమున నేనున్న నాగమల్లె దారిలో. యోసేపు ఆమె గర్భవతి అని విని ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడ ఉద్దేశము కలవాడై ఆలోచించుకొనుచుండగా దేవదూత యోసేపు యోసేపు నాగమల్లె దారిలో, భయపడకు యోసేపు మల్లెపూల దారిలో, యోసేపు యోసేపు నాగమల్లె దారిలో, భయపడకు యోసేపు మల్లెపూల దారిలో, పరిశుద్ధాత్మ వలన మల్లెపూల దారిలో, మరియా గర్భవతి నాగమల్లె దారిలో.
అప్పుడు సమాధానపడి, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరిడుదురు అని యెషయా ప్రవక్త ప్రవచించిన ప్రవచనము ఎత్తి గబ్రియేలు యోసేపుతో మాట్లాడగా అంగీకరించి భార్యను మరియను తన ఇంట చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగక ఉండెను. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. నజరేతు పట్నాన మల్లెపూల దారిలో యోసేపు మరియమ్మ నాగమలే దారిలో. నజరేతు పట్నాన నాగమలే దారిలో యోసేపు మరియమ్మ మల్లెపూల దారిలో. ప్రధానమయ్యింది మల్లెపూల దారిలో, పెళ్ళింకా కాలేదు నాగమలే దారిలో. భయపడకు మరియమ్మ నాగమలే దారిలో, భుజమున నేనున్న నాగమలే దారిలో. పరిశుద్ధాత్మ వలన మల్లెపూల దారిలో గర్భము దాల్చెదవు నాగమలే దారిలో. నజరేతు పట్నాన నాగమలే దారిలో యోసేపు మరియమ్మ నాగమలే దారిలో. కుమారుని కందోవు నాగమలే దారిలో యోసేపు యేసని పిలిచెదవు నాగమలే దారిలో. కుమారుని కందువు నాగమలే దారిలో యేసు అని పిలిచేవు మల్లెపూల దారిలో. నజరేతు పట్నాన నాగమలే దారిలో యోసేపు మరియమ్మ నాగమలే దారిలో. వారి పాపముల నుండి తన ప్రజలను ఆయనే విడిపించును. వారి పాపముల నుండి నాగమలే దారిలో తన ప్రజలను విడిపించును మల్లెపూల దారిలో. వారి పాపముల నుండి నాగమలే దారిలో తన ప్రజలను విడిపించును మల్లెపూల దారిలో. ఓయ్ నజరేతు పట్నాన నాగమలే దారిలో మరియమ్మ యోసేపు నాగమలే దారిలో. నజరేతు పట్నాన నాగమలే దారిలో యోసేపు మరియమ్మ మల్లెపూల దారిలో. దేవునికి స్తోత్రం. అందరికీ క్రిస్మస్ శుభములు. ఆమేన్.